మన టాలీవుడ్లో ఉన్న టాప్ కొరియోగ్రాఫర్స్లో ఒకరు శేఖర్ మాస్టర్. చిన్న సైడ్ డాన్సర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి ఇప్పుడు టాప్ హీరోల అందరి సినిమాలకు కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తూ తన కెరియర్లో సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ఒకవైపు సినిమాలు, మరోవైపు టీవీ షోస్కి జడ్జ్గా కూడా సత్తా చాటుకుంటున్నారు. శేఖర్ మాస్టర్ చాలా ఫ్యామిలీ పర్సన్. ఏమాత్రం టైం దొరికినా కూడా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే శేఖర్ మాస్టర్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా వెల్లడిస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. శేఖర్ మాస్టర్కి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. అందులో శేఖర్ మాస్టర్ తమ్ముడు చనిపోయారట. తమ్ముడితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ, నిన్ను మిస్ అవుతాం సుధా, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నిన్నే గుర్తు చేసుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు మా జ్ఞాపకాలలో ఎప్పుడూ ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు శేఖర్ మాస్టర్. ఆయన షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు సుధా గారి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ శేఖర్ మాస్టర్ని స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు.